ఏదన్నా నువ్వు ఆశించింది ఒకటి నీకు అందలేదు అనుకో అంతకంటే శ్రేష్టమైంది ఏదో ఇవ్వబోతున్నాడు ఏదన్నా నువ్వు పొందుదామనుకున్నా నీకు దక్కలేదు అంతకంటే శ్రేష్టమైంది అది గుర్తుపెట్టుకో ఎందుకంటే ఫినిషింగ్ ఫినిషింగ్ టచ్ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు పిచ్చిదానా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు ఎంత ప్రేమో నువ్వు అంటే ఆయనకి అందుకే నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు అడిగినవన్నీ చేయటంలా నువ్వు అడిగిన చేశాడనుకో దేవుడు ప్రేమించినట్టు కాదు నే మీద పగబట్టినట్టు మనం అడిగిన అన్నీ చేసాడనుకో దేవుడు ప్రేమించినట్టు అది పగబట్టినట్టు ఎందుకంటే మనం అడిగే వాటిలో చాలా వట్టుకు మన ఇల్లు దగలు తగలబెట్టుకునే ఉంటాయి ఎందుకంటే మన తెలివి మనం అడిగే వాటిలో చాలా మనకు మనమే అగ్గిపోయి గీసుకునే ఉంటాయి అది మన తెలివి అందుకని ఆయన మన నాన్న కాబట్టి తండ్రి కాబట్టి ప్రేమ కలిగినోడు కాబట్టి ప్రేమను బట్టి నువ్వు అడిగినవి అన్నీ చేయడు నీ చేయడు నువ్వు అడిగిన కాలంలో చేయుడు నువ్వు అడిగిన ప్రకారం చేయడు నువ్వు అడిగింది క్రమంగా ఉండి నీకు భవిష్యత్తుకు డోకాలు కూడా ఖచ్చితంగా చేస్తాడు నువ్వు అడిగింది మంచిదైతే నీకు యోగ్యమైనదైతే అయితే ఖచ్చితంగా చేస్తాడు నువ్వు అడిగిన టైంలో కూడా చేస్తాడు